Welcome to G G L News.
రేపు గోనెగండ్లకు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా రాక ఏర్పాట్లను పరిశీలించిన ADONI SUB-COLLECTOR Maurya Bharadwaj. ప్రతి నెలలో మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా రేపు అనగా శనివారం జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా హాజరవుతున్నట్లు ADONI SUB-COLLECTOR Maurya Bharadwaj తెలిపారు. రేపు జరగబోయే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమ ఏర్పాట్లపై ఆయన గోనెగండ్ల మండల స్థాయి అధికారులతో ఎంపీడీఓ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం చెత్తతో సంపద కేంద్రాన్ని ఆయన సందర్శించి అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. అనంతరం గోనెగండ్ల గ్రామంలో జరుగుతున్న రీసర్వే విధానాన్ని తహసీల్దార్ కుమారస్వామితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ మాట్లాడుతూ దేశంలో అత్యంత పరిశుభ్రత రాష్ట్రంగా ఏపీ తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా శుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించేలా విద్యార్థులు ర్యాలీ చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని గోనెగండ్ల మండల ప్రజలు విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆదోని డి పంచాయతీ అధికారిని నూర్జహాన్, తహసీల్దార్ కుమారస్వామి, ఎంపీడీఓ మణి మంజరి, సర్పంచ్ పూజారి హైమావతి, పంచాయతీ కార్యదర్శి సతీష్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నోటీస్ ఇవ్వాలండి, నోటీసులు తీసుకోవాలి, మీరు నోటీసులు తీసుకోవాలి, నోటీసులు ఇస్తారు.
అది ఏమో సార్, ఇవ్వలేదు సార్, మాకైతే ఇవ్వలే ఇవ్వలే. ఎందుకు సార్ ఇస్తే కానీ మాకు కానీ ఏ సరే నెంబర్లో ఎంతమంది రైతులు ఉన్నారో మాకు కానీ పర్టికులర్గా తెలుస్తుంది సార్.
ఆ. ఇప్పుడు పలానా పలానా తారీఖున, అలాగని పలానా తారీఖున మీ స- సర్వే నెంబర్లో మేము రీసర్వే చేస్తున్నాము, ఆ రోజు మీరు ఉండాలి అని చెప్పి ఒక నోటీస్, ఏ నోటీస్ ఫార్మాట్ ఏది?
అవును సార్, అది సార్. ఆ. అవును సార్.
నోటీస్ చూపించండి నాకు.
రిజిస్టర్.
సో మనకి every third Saturday state government instructions ప్రకారం స్వచ్ఛతా దివస్ కింద చేసుకుంటున్నాము స్వచ్ఛాంధ్రలో భాగంగాను. సో దానికి సంబంధించి ఏర్పాట్లు చూడడానికి వచ్చాను అంతే, నథింగ్. సో రేపు పెద్ద సంఖ్యలో మనకి గోనెగండ్లలో ర్యాలీ అన్నది ఉంటుంది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ వచ్చి అటెండ్ అవుతారు ఇక్కడ. సో ఆ ర్యాలీలో అందరూ ప్ర పాల్గొని, అలాగే రేపు as a part of Swachhandhra అందరూ శ్రమదానం కూడా చేసి మన గోనెగండ్ల విలేజ్ ఏదైతే ఉందో దాని స్వచ్ఛత, క్లెన్లీనెస్ పెంచ క్లెన్లీనెస్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేసి క్లెన్లీనెస్ని ఇంప్రూవ్ చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
ఈ విజిట్లో ఏమేమి చూసినారు సార్ ఇక్కడ?
ఇక్కడ మనకి ఇప్పుడు ఈ స్వచ్ఛ ఎస్డబ్ల్యూపిసి షెడ్ ఏదైతే ఉందో, solid waste processing centre shed, దానిలో మనము సాలిడ్ వేస్ట్ కలెక్షను, సెగ్రిగేషను, అలాగే వేస్ట్ నుండి మనము యూరియా అది ప్రొడ్యూస్ చేసి దాన్ని how they are doing it, ఎలాగా సేల్ అది ఎలా చేస్తున్నారు, అలాగే మనము ప్లాస్టిక్ని ఎలాగా వాళ్ళు how they are converting it, for what purposes they are using అన్నీ చూస్ చూసాము ఇక్కడ. ఓకే.